హలో, గుడ్ ఈవినింగ్ అండి. చూడండి, నేను చూపించేది మొక్క బ్రహ్మ కమలం. ఆల్రెడీ ఒక పువ్వు పూసిందని చెప్పాను, అప్పుడు నేను వీడియో తీయలేదు. ఈ మొగ్గ చూసినారా? ఇదిగో ఈరోజు ఖచ్చితంగా నైటు ఈ మొగ్గ పువ్వు అవుతుంది, పువ్వు పూస్తుంది. ఖచ్చితంగా వీడియో చేస్తానండి. అయితే చూడండి ఎంత బాగుందో మొగ్గ, ఎంత పెద్దగా వచ్చింది కదా. డ్రాగన్ ఫ్రూట్ కూడా ఈ విధంగానే వస్తుంది, సేమ్ ఇలాగనే ఉంటుంది, ఇంకా పెద్దగా వస్తుంది. ఈ నైట్ మటు ఖచ్చితంగా పువ్వు పూస్తుంది, వీడియో తీసి పెడతాను చూడండి. చాలా బాగుంది కదా, పెద్దగా వచ్చింది మొగ్గ. ఇదిగోండి నైట్ లెవెన్ అవుతుందండి. లెవెన్ ఓ క్లాక్కి చూసారా ఎంత విచ్చుకుంటుందో, ఇలా బాగా చక్కగా విచ్చుకుంటుంది. నేను మెలకువ ఉన్నానండి, ఇంకా వీడియో తీద్దాము అనేసి చాలాసేపు లెవెన్ దాకా మేలుకొనే ఉన్నాను. ఇంతే అయ్యిందండి, ఇంతకు మించి ఇంకా పెరగలేదు. సరే ఇంకా అవుతుందేమో అని చూస్తూ ఉన్నాను నైట్ అంతా మేలుకో ఉండి. కానీ ఇగో ఎంత బాగా పూసింది కదా. ఇంకా పెటిల్స్ అన్నీ పూయాలా, ఇంకా టైం పడుతుంది, చాలా టైం పట్టింది. వన్ అవర్ నుంచి కూర్చున్నా నేను ఇక్కడ, టెన్ నుంచి కూర్చున్నా, టెన్ నుంచి లెవెన్కి ఇంతే పూసింది. ఇంకా పూస్తుంది. ఇంకా నాకు ఓపిక అనేది నశించిపోయిందండి. ఎంతసేపు కూర్చున్నా చాలా టైం తీసుకుంటుంది. అసలు పోయిన ఇయర్ అయితే టెన్ కల్లా పూసేసింది. బాగా మంచిగా వీడియోస్ కూడా పెట్టా నేను. కానీ ఈ ఇయర్ అయితే మట్టుకు ఎందుకో మరి టైం చాలా తీసుకుంటుంది. సరే మార్నింగ్ చూడండి ఎంత అయ్యింది. సారీ, మార్నింగ్ కాదండి, ఇది ఈవినింగ్ నైటే. ఇంకా కొంచెం అంతా పెరిగింది. ఇది ఇంతే, ఇంకా ఇంతకు మించి అయితే ఇంకా పూయలేదు నాకు. ఇంకా నేను పడుకుందాం అనుకొని పడుకున్నానండి. ఇంతే పూసింది. ఇది నేను వీడియో తీశాను. బ్రహ్మ కమలం మొక్క పువ్వు అండి ఇది. బ్రహ్మ కమలం పువ్వు చాలా బాగా పూసింది, మంచి సువాసన ఉంది. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయంటండి, పింక్, కానీ మనకైతే తెలియదు. మనకైతే వైట్ కలరే ఉంది నా దగ్గర. వైట్ సంవత్సరానికి అయితే ఒక రెండు మూడు పూలు పూస్తున్నాయి. చాలా సంతోషం నాకు, అదే సంతోషం అండి. చాలామంది పెడుతున్నారు మాకు ఐదారు పూస్తున్నాయని, కానీ నాకు రెండు పూసినా చాలు, బాగా పూస్తున్నాయి. ఇంతే అదృష్టం చేసుకున్నానండి. ఈ దీనికే నేను తృప్తి పడుతున్నాను. చూడండి ఎంత బాగుంది, మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఎంత బాగుంది చూసారా, చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. స్మెల్ కూడా మంచిగానే వస్తుందండి. నేను తొట్టి ఏం చేశానంటే కిందికి తెచ్చుకున్నాను నేను, ఇంకా తెచ్చుకొని పెట్టుకున్నాను కాబట్టి ఈ మాత్రం వచ్చిందండి. నేను వీడియో తీయగలుగుతా. పైన అంటే దోమలు ఉంటాయి కాబట్టి నేను పైన ఉండలేనని తొట్టి కిందికి తెచ్చేసేసుకున్నాను. పోయిన ఇయర్ అయితే తొందరగా టెన్ కల్లా పూసింది, ఇప్పుడు టైం తీసుకుంటుంది. ఇదండి మార్నింగ్ ఇది. ఇంకా మార్నింగ్ అంటే ఒక ఫైవ్ ఓ క్లాక్కి లేచి తీశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫైవ్కి లేసాను కాబట్టి ఈ మాత్రం నాకు పువ్వు మంచిగా పూసినట్టుగా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంటను కూడా అలా కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటాను, బాయ్.